ఎప్పటికీ అప్పుడు తాజా వార్తలు అందిస్తున్న ఎస్వీఆర్ న్యూస్ కి స్వాగతం. వైయస్సార్ జిల్లా రాజంపేట నియోజకవర్గం సిద్ధవటం మండలం పదకొండవ పోలీసు బెటాలియన్ భాకరాపేట పోలీస్ అమరవీరుల దినోత్సవం కార్యక్రమం. సిద్ధవటం మండలం భాకరాపేట పదకొండు బెటాలియన్లో ఈ దినము అనగా పటాలములో పోలీస్ అమరవీరుల దినోత్సవం కార్యక్రమం జరిగినది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ కమాండెంట్ శ్రీ కె ఆనందరెడ్డి హాజరు అయి పోలీస్ అమరవీరుల స్తూపంకు నివాళులు అర్పించి పోలీసుల నుండి గౌరవవందనం స్వీకరించారు. ఈ కార్యక్రమమానందు assistant commandant D S P Shri K Venkatareddy ఈ సంవత్సరమునందు అమరులైన పోలీసుల పేర్లను చదివి వారికి నివాళులు అర్పించినారు. ఈ సందర్భంగా కమాండెంట్ మాట్లాడుతూ పూర్వం భారతదేశంలోకి చైనా టిబెట్ ద్వారా ప్రవేశించేందుకు ప్రయత్నించినారు. చైనాతో భారత్ సిఆర్పీఎఫ్ దళాలు వీరోచితంగా పోరాడి చనిపోయినారు అని తెలుపుతూ శాంతి భద్రతలకు ప్రధాన ఆయుధంగా మారిన పోలీసులు దేశంలో జరిగే అన్ని ఆందోళనలు, అక్రమాలను కట్టడి చేసేందుకు ఈ పోలీసు వ్యవస్థ కీలకంగా పని చేయాల్సి ఉంటుంది. దీంతో కొన్ని సందర్భాల్లో పోలీసులు తమ ప్రాణాలను సైతం కోల్పోవలసిన పరిస్థితి కలుగుతోంది. దేశ సంరక్షణలో భాగంగా మరియు అసాంఘిక శక్తులను ఎదుర్కోవడంలో భాగంగా ఎన్నో వేల మంది పోలీసులు అసువులు బాస్తున్నారు. స్మరించుకునేందుకే అక్టోబర్ ఇరవై ఒకటిన పోలీసుల అమరవీరుల దినోత్సవాన్ని నిర్వహిస్తున్నామని అన్నారు. అలాగే ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి పోలీస్ అమరవీరుల కుటుంబాలకు మెమొంటోస్లను కమాండెంట్ శ్రీ కె ఆనందరెడ్డి చేతుల మీదుగా అందజేయడం జరిగినది. అలాగే పోలీస్ అమరవీరుల కుటుంబాలకు ఎల్లప్పుడూ ఎటువంటి సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పడం జరిగినది. ఈ కార్యక్రమంలో commandant Shri K Anandareddy, assistant commandant D S P Shri K Venkatareddy మరియు యూనిట్ మెడికల్ ఆఫీసర్ శ్రీమతి దివ్యరాణి మేడం గారు, ఆర్ఐలు, ఆర్ఎస్ఐలు, ఆర్సీలు మరియు పోలీస్ అమరవీరుల కుటుంబాలు, సిబ్బంది ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగినది.
భారతదేశంలో విధి నిర్వహణలో అసువులు బాసిన పోలీస్ సిబ్బంది వివరాలు, రోల్ ఆఫ్ హానర్ను మన పోలీస్ సిబ్బంది మన కమాండెంట్ గారికి అందజేస్తారు మన పోలీస్ మిత్రులు.
పక్కన పక్కన.
రోల్ ఆఫ్ హానర్ను వివరాలని గా కోరుతున్నాం.
అధికారులు, అతిథులు, అదేవిధంగా విధి నిర్వహణలో వీరమరణం పొందిన మా పోలీస్ సిబ్బంది తాలూకా కుటుంబ సభ్యులు అండ్ my dear colleagues, అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనందరం కూడా ఇక్కడ అమరవీరుల సంస్మరణ దినోత్సవం జరుపుకోవడానికి ఇక్కడ మనం గ్యాదర్ అయ్యాం. దేశ భద్రతలో దేశ భద్రత, ప్రజల శాంతి కోసం, దేశ భద్రత కోసం పోలీసులు, ఎందరో పోలీసులు తమ ప్రాణాలని త్యాగం చేసి ఏ, చేసుకునే ఈ ప వాళ్ళందరినీ కూడా స్మరించుకునే పవిత్రమైన సందర్భం ఇది. ఇది పంతొమ్మిది వందల యాభై తొమ్మిది అక్టోబర్ ఇరవై ఒకటిని లడఖ్లోని హాట్ స్ప్రింగ్స్ అనే ప్రాంతంలోని భారతదేశం యొక్క సరిహద్దులను.